విశాఖ జిల్లా గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఇంటర్నేషనల్ ఓక్ వ్యాలీ స్కూల్లో కరాటే సీనియర్ కోచ్ను సుమన్ ఆధ్వర్యంలో యువతీ యువకులకు బెల్ట్ గ్రేడింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ward corporator Stalin, circle inspector Kameswararao, international Oak Valley school director Balareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతీ యువకులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే చదువులతో పాటుగా కరాటే స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ ఇలా అన్ని రంగాల్లో కూడా ప్రాధాన్యత ఉండాలని అన్నారు. గత 25 ఏళ్లుగా కరాటే కోచ్ సుమన్ బాలబాలికలను తీర్చిదిద్దడంలో ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నారని అన్నారు. అనంతరం ముఖ్య అతిథులు చేతుల మీదుగా బెల్ట్ గ్రేడింగ్ సాధించిన యువతీ యువకులకు సర్టిఫికెట్స్, బెల్ట్ అందజేశారు. 150 మంది యువతీ యువకులు బెల్ట్ గ్రేడింగ్స్ సాధించారని కరాటే కోచ్ సుమన్ తెలిపారు.
రూడా కాలనీలో ఉన్నటువంటి ఓక్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ కరాటీ లో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా ఈ బెల్ట్స్ ప్రధాన ఉత్సవాన్ని సీనియర్ కోచ్ అయినటువంటి సుమన్ గారు అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్నేషనల్ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి బాలరెడ్డి గారు, అట్లాగే మన circle inspector of police Newport police station Kameswararao కూడా పాల్గొని పిల్లలందరికీ ఉత్సాహవంతంగా వాళ్ళకి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇవ్వటం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా కరాటే అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనేది మనందరికీ కూడా తెలుసు.
Dear students, please sit down.
చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి స్పోర్ట్స్ పట్ల, అట్లాగే karate వీటి పట్ల, Boxing పట్ల ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే భవిష్యత్తులో వాళ్ళు మంచి శారీరకంగా ఆరోగ్యంగా ఎదగటానికి కూడా అవకాశం ఉంటుంది.
Dear students, please sit down, please.
కనుక సుమారు 30 సంవత్సరాల నుంచి పైనుంచే సుమన్ మన గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్స్లో ఉన్నటువంటి చిన్న పిల్లలందరికీ కూడా ఈ కరాటేని అభ్యాసం చేసి వాళ్ళందరిలో కొంతమందిని బ్లాక్ బెల్ట్ వరకు కూడా తీసుకెళ్తున్నందుకు సీనియర్ కోచ్ అయినటువంటి సుమన్ గారికి నేను వార్డు కార్పొరేటర్ అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే బాలరెడ్డి గారు ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ ఫంక్షన్ జరిపించడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా నేను వార్డు కార్పొరేటర్గా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండోది సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మన న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ కామేశ్వరరావు కూడా, ఎందుకంటే వారు వచ్చి పిల్లలందరికీ ఉత్తేజకరంగా ఉండేటట్టు తెలియచేయటం. ముఖ్యంగా ఏంటంటే పిల్లలు కూడా ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంటు, పోలీస్ ఆఫీసర్స్ అంటే డ్యూ రెస్పెక్ట్తో ఉంటారు కనుక వారు వచ్చి ఇక్కడ పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు బాలరెడ్డి గారు కూడా.
ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసి ఈ కరాటేలోని డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్గా డివైడ్ చేసి బ్లాక్ బెల్ట్ వరకు కూడా మన సుమన్ ఆధ్వర్యంలో గత 23 సంవత్సరాల నుంచి కూడా ఈ స్పెషల్గా ఈ గాజువాక ఏరియాకి అతను చాలా ఆణిముత్యం లాంటి వారు. ఎందుకంటే ఇలాంటి కోచ్ లేకపోతే రేపొద్దున పిల్లల భవిష్యత్తు కూడా ఏమవుతుందో అని కూడా భయంకరంగా ఉంటుంది. బట్ మంచి ఇనిషియేషన్ తీసుకొని మరి ఇక్కడ మా స్కూళ్ళల్లో పెట్టడము, ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేయడము. ఈ రోజు నాకు తెలిసినంత వరకు కూడా అందరూ కూడా పేరెంట్స్ కూడా ఎక్కువ శాతం ఎడ్యుకేషన్లో అంటే మంచి మార్కులు రావాలి అని ఎక్కువ తపన ఉన్న సమయంలో ఇటువంటి క్యాంప్స్, ఇటువంటి కోచింగ్ నిజంగా చెప్పాలంటే వాళ్ళకి లైఫ్ ఒక ఫౌండేషన్ లాంటిది. మామూలుగా ఈ యాక్టివిటీస్ లేకపోతే మనం ఎంత చదువుకున్నా కూడా వాళ్ళు ఒక ధైర్యాన్ని కోల్పోతారు. నిజమైన జీవితం జీవించాలంటే వాళ్ళకి సెల్ఫ్ సెక్యూరిటీ కావాలంటే ఇట్లాంటిది must and compulsory. It is not just like extra curricular activities కాదు, జీవితంలో కంపల్సరీ మినిమం ఒక స్కిల్ డెవలప్ ఉంటేనే పిల్లలు వాళ్ళ యొక్క జీవితంలో ఎటువంటి దానైనా సరే, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే వాళ్ళు అవలీలగా దాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా పెట్టి మరి not only ఈ ఒక్క రోజు కాదు, ప్రతిరోజు కూడా పార్ట్ ఆఫ్ the లైఫ్గా ఉంటే ఎలా ఉంటుందంటే కనుక వాళ్ళకి జీవితంలో మంచి స్థానం లభిస్తుంది ఆశిస్తున్నాను. ఈ విధంగా మరి కరాటే సార్కి, సుమన్ సార్కి నిజంగా ఇటువంటి లీడర్ దొరకడం కూడా గాజువాకలో చాలా అదృష్టం చెప్పాలి. మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మరి ఎన్నో విధాలుగా నిర్వచించి తన వంతుగా కృషి చేసినట్టయితే కనుక అందరికీ ఒక భవిష్యత్తులో భరోసా ఉంటుందని అనుకుంటున్నాను. Thank you everyone.
Parents and dignitaries guest, ఈరోజు గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో కరాటే బెల్ట్ గ్రేడింగ్ విశాఖపట్నం గ్రేడింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాము ఓక్వేల్ ఇంటర్నేషనల్ స్కూల్లో జరగడం, ఒక 150 మంది నుంచి 180 మంది పిల్లలు, బాలబాలికలు పార్టిసిపేట్ చేసి, ఇందులో తర్ఫీదైన పిల్లలందరూ కూడా బెల్ట్ల ఆధారంగా yellow, orange, green, blue, purple, brown, black belts వారీగా పిల్లలు ఈరోజు సర్టిఫికేట్స్ను గెస్టుల చేతుల మీద తీసుకోవడం జరిగింది. బెల్ట్స్ను నేను ఎగ్జామినర్గా ఈరోజు పిల్లలకి అవార్డు చేయడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమం విశాఖపట్నంలోనే గాజువాక ఇండస్ట్రీలో ఇంత గ్రాండ్గా జరగడం, మా యొక్క ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా స్టాలిన్ గారు, అలానే సిఏ గారు, న్యూపోర్ట్ సిఏ గారు, అలాగే మా స్కూల్ చైర్మన్ సార్ బాలరెడ్డి గారు ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమం ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.